Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 61 సైజున్న ఒంగోలు కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇటు వ్యవసాయానికి, పందానికి కూడా సరిపోయే 61 సైజున్న ఒంగోలు కోడెలు ఇవి. సో అన్ని పండ్లు వేసాయి, అన్ని పండ్లు వేసేసాయి. సో కడలు వేసినాయి. సో వీళ్ళ దగ్గర వ్యవసాయం చేస్తున్నాయి ప్రస్తుతానికైతే. వీటికి బండ బేటాలు అన్నీ బాగా నేర్పించారు. సో ఫ్రెండ్స్, పందాలకైతే దిగలేదు, వ్యవసాయం బాగా చేస్తున్నాయి. సో అందరికీ వ్యవసాయం చేస్తున్న ఎద్దులు పందాలు దింపుకుంటారు మంచిగా కొనుక్కొని. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా వీటిని కొనుగోలు చేసి పందాలు దింపుకోవచ్చు, వ్యవసాయం కూడా చేసుకోవచ్చు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. వీటి యొక్క అడ్రస్ వచ్చేసి ఆరగిద్ద గ్రామం, గట్టు మండలం, గద్వాల తాలూకా, గద్వాల జిల్లా నుంచి పంపించారు ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రం వారు. సో రేటు 3,50,000. ఫ్రెండ్స్, నచ్చితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. Thank you.